రెండు రోజుల క్రితం లోకల్లో కొంతమంది నాయకులు ఇంజనీరింగ్ కాలేజ్ చాలా దూరంలో కడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది సరైనది కాదు. ఇలా సిద్దిపేటలో ఉన్న కా కలెక్టరేట్ ఆఫీస్ ఎంత దూరాన్ని ఉంది? అభివృద్ధి దిశగా ఆలోచన చేయాలి కానీ వాళ్ళు దూరం అవుతుంది అనడం చాలా తప్పు. వారికి ఆలోచన లేదు అని అనుకుంటున్నాం. ఎందుకంటే అది వచ్చేసి కాలేజీ అంటే పదిహేను ఇరవై ఎకరాలకు సంబంధించి ఇరవై ఎకరాల జాగా కావాల్సి వస్తుంది ఆ కాలేజీకి. కానీ అదేదో అంబేద్కర్ చౌరస్తాలో లేకపోతే హుస్నాబాద్ బస్ స్టాండ్లో మలచర్ చౌరస్తాలో కట్టే కాలేజీ కాదు. ఇలాంటి ఆలోచన లేకుండా మాట్లాడుతున్నారు. ఏదైతే కాలేజీ నిర్మాణం చేపడుతున్నారో దానికి బస్ సౌకర్యాలు ఉంటాయి. అక్కడికి అన్ని అన్ని అంగులు ఏర్పాటు చేసిన తర్వాతనే కాలేజీని చేయడం జరుగుతుంది. అదొకటే కాదు, ఇంకా మనకు వచ్చేసి పోతారం నుంచి మనం కాలేజ్ ఏదైతే నిర్మాణం చేసుకుందాం అని అనుకుంటున్నామో అక్కడికి రెండు కిలోమీటర్ల దూరం కూడా ఉండడం లేదు. అంతేకాని అదేదో దూరం అవుతుంది, ఆడపిల్లలకు ఏదో రక్షణ ఉంటలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇలాంటి మాట్లాడడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అభివృద్ధి అని అంటే ఒక హుస్నాబాద్ నియోజకవర్గ మండలమే కాదు, హుస్నాబాద్ నియోజకవర్గం అంతా ఉండేలా ఆలోచన చేసే వ్యక్తి మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. అదే దిశగా ఇవాళ కోయడలో ఇరవై ఐదు ఎకరాలలో రెండు వందల యాభై కోట్ల రూపాయలతోని ఇంటర్మీడియట్ స్కూళ్ళు కట్టించే ఆలోచన చేస్తున్నారు. దానికి భూమి పూజ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా అలానే ఇవాళ ఎల్కతుర్తి తీసుకుంటే ఆ సర్కిల్ ఎంత డెవలప్మెంట్ అవుతుంది అని అంటే మంత్రి గారి ఆలోచన హుస్నాబాద్ మొత్తం నియోజకవర్గం అంతా అభివృద్ధి చెందే ఆలోచన దిశగా చేస్తున్నాడు. అదొకటే కాదు, ఇంకా అంబేద్కర్ చౌరస్తా నుంచి హుస్నాబాద్ చుట్టూ ఒక ఐదు కిలోమీటర్లతోని రింగు రోడ్ వేసి ఈ ప్రాంతం మొత్తం అభివృద్ధి దిశగా ఉండాలి అని చెప్పేసి ఆలోచన చేస్తున్నాడు. అలానే ఇంకా తను వచ్చేసి మనము హైదరాబాదు, హన్మకొండ, సిద్దిపేట ఇలా వెళ్ళి చదువుకోవడం కాదు, అక్కడి వాళ్ళ ఇక్కడికి వచ్చి చదువుకునేలా దీన్ని విద్యా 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 హబ్బుగా మారుస్తా అని చెప్పేసి కూడా తను ఆలోచన చేసి మాట్లాడడం జరిగింది. అంతేగాని అభివృద్ధిని ఓర్వలేక మీరు ఇలాంటి మాట్లా మాటలు మాట్లాడడం చాలా తప్పు. ఇంకో సన్నాసి పదిహేను రోజుల నుంచి మొత్తుకుంటున్నాడు ఒక సన్నాసి, ఏదో మా మంత్రి గారు భూ కబ్జా చేస్తున్నాడు అని. ఇది సరైన మాటలు కావు. అదే ఎల్లమ్మ తల్లి టెంపుల్ అనేది ఏడు వందల సంవత్సరాల క్రితమే నిర్మాణం జరిగి ఉంది. ఆ భూమిని కబ్జా చేసుకున్న దొంగలు మీరు ఇవాళ మళ్ళీ మా మంత్రి గారు కబ్జా చేస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది గుడి కోసం, గుడి అభివృద్ధి కోసమే తప్ప మంత్రి గారి యొక్క కబ్జా అని మాట్లాడడం మీ సరైన పద్ధతి కాదు. మీకు ఏమైనా ఎవిడెన్స్ ఉంటే తీసుకొని రండి, అక్కడ కూర్చొని మాట్లాడండి. అంతేగాని హైదరాబాద్లో ఉండి లక్షలు లక్షలు పోసి ఏదో మాట్లాడి అంతా బదనాం చేసే మాటలు మాట్లాడొద్దు. ఆ తల్లి ఎల్లమ్మ తల్లి వారికి వచ్చేసి మంచి ఆలోచనలు, మంచి మాటలు వచ్చేలా ఆ తల్లి వారిని దీవించాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి ఈ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మంత్రి గారి మీద ఇలాంటి భూ కబ్జా అని చెప్పేసి అనే మాటలు వాళ్ళు వాపస్ తీసుకోవాలి, లేకపోతే ఖబర్దార్ బిడ్డ అని చెప్పేసి హెచ్చరిస్తూ ముగిస్తున్నా. నమస్కారం.